10 మంది కోసం పనిచేసేవారు ఎక్కడో ఒక చోట ఉంటారని, అలాంటి వారిని గుర్తించి సీఎం చంద్రబాబు నాయుడు ఆశయాలకు అనుగుణంగా P4 కార్యక్రమంలో భాగస్వాములను చేయాలని నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అన్నారు. ఆదివారం బీజీఆర్ మైనింగ్ ఇన్ఫ్రా లిమిటెడ్ సహకారంతో గుణపాటి రమేష్ రెడ్డి కృషితో ఇందుకూరుపేట మండలం కొత్తూరు గ్రామంలోని బీసీ కాలనీ శ్మశాన వాటిక అభివృద్ధి పనులను వారిరువురు ప్రారంభించారు. ఈ సందర్భంగా నేతలకు స్థానిక నాయకులు, గుణపాటి అభిమానులు భారీ ర్యాలీ చేపట్టారు. అనంతరం శ్మశాన వాటికలో చేపట్టిన కర్మక్రతువుల భవనం, సీసీ రోడ్డు, కాంపౌండ్ వాల్, దహన వాటికలను ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి కలిసి ప్రారంభించారు. అనంతరం వారిరువురు మీడియాతో మాట్లాడారు.
మన సిమెంట్ రోడ్ లాగా లోపల అంత బాగా సిమెంట్ రోడ్ వేసి స్నానానికి గది కానీ ఒక ఫ్రీజర్ పెట్టున్నాడు. కర్మకర్తలకు మొత్తం ఆ కార్యక్రమం చేసేదానికి కూడా ఒక మంచి గది కట్టాడు. ప్రతి ఒక్కటి కూడా మనసు పెట్టి మనిషి నిజంగా ఆ మనసు ఉంటేనే ఇటువంటి పనులు చేయగలుగుతారు. రమేష్ కి మంచి మనసుతో ఈరోజు ఇప్పుడే చెప్పినట్టు కరెక్ట్గా ఒక సంవత్సరం నాడు ఇదే కార్యక్రమం ఇందుకూరుపేటలో నేను వచ్చాను. దాదాపు కోటి కోటి రూపాయలతో అక్కడ కూడా ఇటువంటి మంచి ఆలోచనతోనే ఒక సంవత్సరం నాడు ఇదే కార్యక్రమం అక్కడ చేశాడు. ఈరోజు ఇక్కడ కోటి రూపాయలు మళ్ళీ ఖర్చు పెట్టి చాలా బాగా చేస్తున్నాడు. ఈ వసతులు మనందరికీ ఊర్లో ఉన్న ప్రజలందరికీ కూడా ఉపయోగపడేది. ఎక్కడికో పోయి ఎత్తుక్కొని కర్మకర్తలకు ఇబ్బంది లేకుండా చాలా మంచిగా చేసి పెట్టాడు. మీ అందరికీ కూడా చెప్పాలంటే బీజీఆర్ సంస్థ వాళ్ళు సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి రమేష్ బియ్యంకులే ఎవరు కాదు. సో మనం రమేష్ గురించే మనం మాట్లాడచ్చు.
ఆ మంచి మనసు కలిగి వాళ్ళు బీజీఆర్ సంస్థ వాళ్ళు కూడా మనం అభినందించాలి. ఈరోజు వాళ్ళు ఈ ఇంత మంచి కార్యక్రమానికి వాళ్ళు ఎన్నుకోవడం కూడా ఇంకా ముందుకే ఇట్టే మంచి పనులు చేస్తూ రమేష్ ఫోటోలు ఇంకొక ఊరి నుంచి ఇంకొక ఐదుగురు ఉంటే చాలు, ఎక్కువ మంది మళ్ళీ ఒక ఐదుగురు చేతులు వేస్తే బ్రహ్మాండంగా ఊళ్ళో ఇటువంటి పనులు ఇటువంటి ఏదైనా ఉంటే అభివృద్ధి చేసుకునే దానికి కూడా మనకి వస్తుంటది. ఈ ఊరోళ్ళు కూడా ఉంటారు బయట, అటువంటి వాళ్ళు కూడా ఈ మధ్య అందరినీ కూడా అడిగి చాలా బాగా సంపాదించుకొని హైదరాబాద్ లో అట్లా సెటిల్ అయిపోయి ఉంటారు. అటువంటి వాటిని మనం కలిసి ఊర్లలో ఏదైనా సమస్యలు ఏదైనా చేయగలిగితే అభివృద్ధి పనులకి వాళ్ళు కూడా అడగాలని కూడా ఈ మధ్య అనుకుంటున్నాం. పోయి మనమే కలిసి మీ ఊరు మీరు పుట్టిన గడ్డ మీరు ఖచ్చితంగా చేయాలన్నట్టు ఈ మధ్య ఒకరిని అడిగాము. వాళ్ళు ఇమీడియట్ గా హాస్పిటల్ కి ఇందుకూరుపేట హాస్పిటల్ కి దాదాపు 50 లక్షల వరకు ఇచ్చి ఆ హాస్పిటల్ కి ఇన్స్ట్రుమెంట్స్ అన్ని కూడా మన జీవి ప్రసాద్ రెడ్డి ఇక్కడ కొత్తూరు వాళ్ళే, ఇందుకూరుపేట కొత్తూరు, ఆయన కూడా రమేష్ అన్నే ఎవరు కాదు. సో మనం ఈ గుడిపాటి వాళ్ళని మనం గట్టిగా పట్టుకుంటే చాలా అభివృద్ధి మనం చేసుకోవచ్చు. సో గుడిపాటిని రమేష్ ముందు పెట్టి మనం గుడిపాటి నుండి హైదరాబాద్ ఎక్కడ ఉన్నారో బయట వాళ్ళు కూడా పట్టుకున్నాం. అట్లే ఆయన వీరుకొని కూడా వాళ్ళు కూడా మంచి స్థితిలో ఉన్నారు. వాళ్ళు ఈరోజు ఈ ఒకటే కాకుండా రమేష్ ద్వారా ఇంకా కూడా మనం మన గ్రామానికి ఇంకేం చేయించగలుగుతామో చేయించేదానికి కూడా మనం మనందరం రమేష్ ని కోరుకోవాలా. ఈ ఇళ్ళను కూడా ఇంటుంటేనే చాలా బాధాకరంగా ఉంది. దాదాపు ఇల్లు తీసుకొని అమ్మేశారంటే ఎంత బాధ అంటే వినేదానికే బాధగా ఉంది. ఇవి తప్పకుండా ఎంక్వైరీ ఇచ్చి దీన్ని అసలు ఎట్లా మీరు అమ్మొచ్చా లేదా ఇవన్నీ కనుక్కొని దాన్ని కూడా కొంచెం ఇంట్రెస్ట్ తీసుకొని ఖచ్చితంగా దీన్ని ఎట్లా చేయాలో ముందుకి అందరికీ కూడా ఇళ్ల స్థలాలు వచ్చేటట్టుగా చేసేదానికి ఖచ్చితంగా మా వంతు మేము శ్రద్ధ తీసుకొని దాన్ని ఖచ్చితంగా మేము చేపిస్తాము.
అంటే మీ అందరూ వర్షాల్లో అందరూ ప్రతి ఒక్కరు కూడా తడిసిపోతా ఉన్నారు, బాధగా ఉంది. అది కూడా ఇటువంటి మంచి కార్యక్రమం రోజు మనందరం ఇట్లా తడిసిపోయే పరిస్థితి వచ్చింది. కానీ ఈ కార్యక్రమం ఎన్ని చెప్పినా రావాల్సిన కార్యక్రమం, తడిసినా పర్వాలేదు ప్రతి ఒక్కరూ. ఎందుకంటే ఇటువంటి అభివృద్ధి చేయాలంటే ఈ రోజుల్లో శ్మశానం అంటేనే మనందరికి అవసరం. రేపు ఎల్లుండో ప్రతి ఒక్కరికి తేడా ఏంటంటే సంవత్సరాలు రోజులు అంతే. సో ఇటువంటిది మనం వర్షం వచ్చినా మనందరం వచ్చాం ఈరోజు, చాలా సంతోషం రావడం, ఈ కార్యక్రమంలో పాల్గొంటాం.
సార్, కొత్తూరు పంచాయతీలో ఇంకా 3 శ్మశానాలు కట్టిస్తున్నారు సార్.
రమేష్ కి అందరూ మనందరం ఊరు తరఫున మా తరఫున అందరం ధన్యవాదాలు చెప్పాలా.
శ్మశానం ఓపెనింగ్ 5వ తేదీ సాయంత్రం ఉంది. మీకు అందరికీ తెలుసు, మన రమేష్ వాళ్ళ తండ్రి గారు పరమశించడం వల్ల ఆ ప్రోగ్రామ్ పోస్ట్పోన్ చేసుకొని ఈ రోజు సాయంత్రానికి ప్లాన్ చేసుకున్నాం. కానీ ఈరోజు వర్షం ఎక్కువగా ఉంది. అయినా అది కూడా మనకి ఆ భగవంతుని అనుగ్రహమే అనుకోవాలి. ఎందుకంటే ఇక్కడ అందరూ 10 మంది కోసం పాటుపడి మంచి పనులు చేసే వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళలో ముఖ్యుడు నేనే. ఎందుకు చెప్తున్నానంటే చాలా మంది అంటుంటారు, మేము అది చేస్తాం, ఇది చేస్తాం, ఇది చేస్తాం, అది చేస్తామని చెప్పుకోవడం గొప్ప కాదు అని. ఎవరు కూడా గొప్పకి చెప్పాలి. ఈరోజు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పీపీఆర్ ఫౌండేషన్ ద్వారా ఇన్ని పనులు చేస్తున్నారంటే ఒకటి రెండు అని నేను చెప్పలేను. ఎప్పుడో 2016లో దాన్ని స్థాపించి పీపీఆర్ అమృత దారితో మేము మొదలుపెట్టి ఆ కార్యక్రమాన్ని ఈపీఆర్ విద్య, ఈపీఆర్ వైద్యం, ఈపీఆర్ వికాస్, ఈపీఆర్ నేత్ర ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి. ఇలాంటివన్నీ చేస్తున్నారు అని చెప్పి 10 మందికి చెప్పడం ఆయనకి ఎప్పుడు ఇష్టం లేదు. కానీ ఇది చెప్పాలి అని ఆయన్ని ముందుకు తీసుకొచ్చి చెప్పించింది నేను. ఎందుకంటే ఒక వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని చూసి స్ఫూర్తిగా తీసుకొని ఇలాంటి రమేష్ 100 మంది పుట్టాలని వాళ్ళందరూ ముందుకు వస్తారని ఆయన్ని ఆదర్శంగా తీసుకొని నేను ఆయన చేత ఈ కార్యక్రమాలు ప్రెస్ ముందుకు తీసుకురావడానికి నేను ముందుండి చెప్తే కానీ ఆయన అవి కూడా చెప్పరు. అలాగే ఈరోజు రమేష్ చూస్తుంటే నాకు ఎంతో సంతోషంగా ఉంది. ఎందుకంటే పోయిన సంవత్సరం జనవరిలో ఇదే ప్లేట్న ఇందుకూరుపేట అలాగే ఆ పోతురాజు దీప కోటి రూపాయలతో శ్మశానాలు ఆయన బాగు చేయించారు. ఎందుకంటే ఎలక్షన్స్ అప్పుడు నాకు మొదటి క్యాంపెయిన్ అది. ఏ ఊరికి పోయినా ప్రజలు తాగు నీరు, శ్మశానము రెండు అడిగేవారు. మేము రాజకీయాలకి కొత్త కాబట్టి ఊళ్ళో తిరగడం అదే మొదటిసారి కాబట్టి చాలా ఆశ్చర్యపోయేదాన్ని. అంటే ఊళ్ళో చనిపోయి బాధపడడం ఒకటైతే వాళ్ళని పూడ్చిపెట్టడానికి శ్మశానాలు కూడా లేవా ఈ ప్రజలకి అని చెప్పి. నేను వచ్చిన ఈ 2 సంవత్సరాల్లో మాకు చేతనైనన్ని ప్రతి ఊర్లో ఎక్కడ మాటిచ్చామో అక్కడ శ్మశానాన్ని ముందు ఏర్పాటు చేయడానికి మా సాయశక్తుల ప్రయత్నం చేసి సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా అయితేనేమి, ఎంపీ లాడ్స్ ద్వారా అయితేనేమి, సొంత డబ్బులతో అయితేనేమి మేము చేసుకుంటూ వస్తున్నాం. కానీ 82 పంచాయతీలు ఉన్న ఈ కాన్స్టిట్యున్సీలో ఎంత చేసుకుంటూ వచ్చినా టైం పడుతుంది. కానీ ఇలాంటి నాయకులు ముందుకు వచ్చి ఈ రోజు సంవత్సరం ముందు కోటి రూపాయలు ఖర్చు పెట్టి ఇంకో కోటి రూపాయలు ఖర్చు పెట్టి కొత్తూరు బీసీ కాలనీ శ్మశానానికి ప్రహరీ గోడ లోపలికి వెళ్ళి చూస్తే ఎంతో నీట్ గా ఉంది. కైలాస భూమి, ఇక్కడ శివుడు ఉన్నాడు అని అనిపించేటట్టు అంత బాగా. నిజంగా ఇలాంటి వాళ్ళు సంపన్నులందరూ ముందుకు వచ్చి ఇలాగ ప్రజలకు ఉపయోగపడాలి అని చెప్పే విధానమే P4 విధానము మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు చెప్తున్నది. ఈ P4 లోనే 10 మంది డబ్బులుండే వాళ్ళు ముందుకు వచ్చి డబ్బులు లేని పేద ప్రజల కోసం పాటుపడండి అని చెప్తున్నారు. కానీ గత ప్రభుత్వానికి ఈ P4 అంటే తెలియదు. ఎందుకంటే ప్రభుత్వం డబ్బులే అయిపోయినాయి, ఇంకా P4 వాళ్ళు ఎక్కడ మిగిలిస్తారు? ఇప్పుడే చూపించారు, శ్మశానం పక్కనే జగనన్న కాలనీ అని చెప్పి వేస్తున్నారు. ఇప్పుడే రమేష్ చెప్తున్నాడు, అక్కడ ఒక్కిల్లు కూడా అవసరమైన బీసీ కాలనీలో వేశారు. ఒక్కరికి కూడా అక్కడ ఉన్న వాడికి ఇల్లు ఇవ్వలేదంట. అందరికీ డబ్బులుండే వాళ్ళకి ఇచ్చారు, ఇచ్చి మళ్ళీ వాళ్ళు అమ్మేస్తున్నారు. మనమేమో పేద ప్రజల కోసం ఇళ్ల స్థలాలు.
ఎక్కడున్నాయి, ఎక్కడున్నాయి, ఎక్కడున్నాయి? చంద్రబాబు నాయుడు గారు 2 సంవత్సరాల నుంచి దీనికోసం పోరాడుతున్నారు. చూడండి, వాళ్ళ పేద ప్రజల ఆర్తనాదాలు చూడండి ఈరోజు. ఎందువల్లంటే పోయిన గవర్నమెంట్ లో ఈ హౌసింగ్ వ్యవస్థని అస్తవ్యస్తంగా స్థలం పొలం కొని లేఅవుట్ చేయడానికి ఒక డబ్బులు, గ్రౌండ్ లెవెలింగ్ చేయడానికి ఒక డబ్బులు, దానికి కాంట్రాక్టర్లు కొంతమంది ఎక్కువ పోయిన డబ్బులు ఇంకొకటి, ఇలా చేసి దాన్ని ఏం చేయాలని మనం తల బద్దలు కొట్టుకుంటున్నాం ఈరోజు. అలాంటి నాయకులున్న ఈ రోజుల్లో ఇలాంటి మంచి మనుషులు కూడా ముందుకు వచ్చి P4 విధానంలో ఇంకా ముందుకు చేయాలని దీనికి సహకరించిన పీజేఆర్ కంపెనీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. మా కోవూరు ఇలాంటి వాళ్ళు ముందుకు రావాలని, ఇంకా కూడా మా కోవూరు కాన్స్టిట్యున్సీలో ఎంతో మంది ఈ సంక్రాంతి కూడా అందరూ ఊర్లకు వచ్చి వెళ్తూ ఉంటారు. ఈ టైంలో మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే, నా తరఫున, గవర్నమెంట్ తరఫున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒకవైపు సంక్షేమము, ఇంకోవైపు అభివృద్ధి చేస్తూ ఇది పేదల ప్రభుత్వం, మంచి ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం అని నిరూపించుకుంటూ ముందుకెళ్తున్నారు. మీరందరూ కూడా మీ ఊర్లకి, మీ ఊర్లో అట్టడుగు వర్గాలకి ఏం చేయగలరో అందరూ నలుగురు చేతులు కలిపి ఐకమత్యంగా ఉంటే ఆ ఊరు బాగుపడింది అని చెప్పి మీ అందరూ భావించి ఒక వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఆదర్శంగా తీసుకోండి. అలాగే ఇలాంటి ఎంతో మంది ఫౌండేషన్ ద్వారా సేవ చేస్తున్న మనుషుల్ని ఆదర్శంగా తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ మరోసారి.